అందరికీ నా నమస్కారం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో చాలా స్కీమ్స్ ఉంటాయి. రైల్వేస్లో స్కీమ్స్ ఉన్నాయి. దాంట్లో సుమారు ఐదు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు మనం తెచ్చుకున్నాము. నేషనల్ హైవేస్లో ఉన్నాయి, దాంట్లో సుమారు నాలుగు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు మనం తెచ్చుకున్నాం. అదేవిధంగా టూరిజంలో కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర ప్రాజెక్ట్స్ ఉంటాయి. అటువంటి ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నేను వెళ్ళి షేకావత్ మంత్రి గారి దగ్గర, బట్ గజేంద్ర సింగ్ షేకావత్ అనే టూరిజం మంత్రి గారి దగ్గర కూర్చుని పదే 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 రిక్వెస్ట్లు చేసి లెటర్లు ఇచ్చి మన టూరిజం ప్రాజెక్టు కోసం తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయల నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి నేను తీసుకొచ్చాను. అది మన స్టేట్ గవర్నమెంట్ టూరిజం డిపార్ట్మెంట్కి కేంద్ర ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం టూరిజం డిపార్ట్మెంట్ ఆ డబ్బులు ఖర్చు పెట్టి సూర్యలంకలో పెద్ద ప్రాజెక్టు ఇప్పుడు కట్టబోతా ఉంది. చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు ఓటు వేసి నా మీ ఆశీస్సులతో నేను ఎంపీగా లోక్సభకి వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద మంత్రులు, కేంద్ర మంత్రులు కలిసి ఇటువంటి tourism project ninety seven crores ఏదైతే తెచ్చానో ఇటువంటి ఇంకా తెస్తాం, చాలా తెస్తాం. చాలా చాలా సంతోషంగా ఉంది. మీ ఆశీస్సులు, మీ దీవెనలు.